Hey guys, welcome back to my channel Geetha Madhu Creations. ఎలా ఉన్నారండి అంతా? సమ్మర్లో పిల్లలతో బాగా ఎంజాయ్ చేస్తున్నారా? పిల్లల్ని ఎక్కడికి తీసుకువెళ్ళాలా అని ఆలోచిస్తున్నారా? సో నేనైతే ఆల్రెడీ trip వేసి వచ్చేసానండి, anaparthi వెళ్ళొచ్చాను. సో ఆల్రెడీ మీరు షార్ట్స్లో చూ చూసే ఉంటారు, చూడకపోతే కనుక నా షార్ట్స్ చూస్తే మీకే అర్థమవుతుంది ఎందుకు వెళ్ళాను, అక్కడికి ఏం చేశాను, మళ్ళీ రిటర్న్ ఎప్పుడు అవుతున్నాను అన్నీ మీకు క్లియర్గా అర్థమవుతాయి అన్నమాట. సో ఇప్పుడైతే నేను anaparthi నుంచి kakinada సారీ సారీ నెల్లూరు వచ్చేస్తున్నాను అనమాట. పుట్టిల్లు కదండి kakinada, ఇంకా kakinada ఏ వచ్చేస్తూ ఉంటుంది నాకు. సో ఇంకా నెల్లూరు అయితే నేను స్టార్ట్ అవుతున్నాను. సో రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. మా ట్రైన్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉన్నాను. సో ఇంకా ట్రైన్ అయితే లేట్ అని చెప్పేసి అన్నారు. ఎందుకు లేటా అని చెప్పేసి అన్నీ మేము ఎంక్వైరీ చేస్తే వందేభారత్ గురించి అన్నారు. సో వందేభారత్ గురించి ఎందుకు అని చెప్పే ముందు మా లగేజ్ చూసారు కదండి, చాలా లగేజ్ ఉంటుందన్నమాట. నేను నెల్లూరు నుంచి వచ్చేటప్పుడు తక్కువ లగేజ్ ఉంటుంది, ఇక్కడ నుంచి నెల్లూరు వెళ్ళేటప్పుడు మటుకు చాలా లగేజ్ ఉంటుంది. ఇంకా ఇవి చూసారు కదండి అరటిపళ్ళు, ఎప్పుడు నేను నార్మల్గా అత్తమ్మకి నేను పట్టుకెళ్తాను కదా ఇక్కడ నుంచి. సో ఆ చక్కెరకేళి అరటిపళ్ళు కూడా తీసుకున్నాము. అలాగే కింద చూస్తే ఆవకాయ పెట్టిందండి మళ్ళీ, అంటే ఇప్పుడు ఆవకాయ రోజులు కదా, సో అందుకని చెప్పేసి ఆవకాయ పట్టింది. ఇప్పుడు వద్దు లగేజ్ చాలా ఎక్కువ ఉందని చెప్పేసి నేను వద్దంటే, ఇంకా స్టార్టింగ్లోనే మనం ఆవకాయ తినాలి, టేస్ట్ బాగుంటుంది, ఎందుకు ఎలాగోలా పట్టుకెళ్ళిపోండి అని చెప్పేసి పెట్టేసి ఇచ్చేసింది అనమాట. వద్దు వద్దన్నా సరే ఎవ్రీ ఇయర్ నాకు ఎంతో కొంత వాళ్ళ పట్టుకున్న పచ్చళ్ళు ఇస్తుందన్నమాట. సో ఇప్పుడు కూడా అలాగే ఇచ్చేసింది. సో ఇంకా తప్పలేదు, లగేజ్ అంతా కూడా ఎక్కువ అయిపోయిందనమాట. ఇప్పుడైతే మేము ట్రైన్ ఎక్కేసాము. ఎక్కిన తర్వాత ఈ లగేజ్ అంతా మేము సర్దుకుంటూ ఉన్నాం అనమాట. అశ్వి అయితే ఆడుకుంటూ ఉన్నాడు, అశ్వి దగ్గర అమ్మ కూర్చుని ఉంది అటు సైడు. సో లగేజ్ ఎక్కడ పెట్టాలా అని చెప్పేసి అంతా ఆలోచించి ఆలోచించి మా బర్త్లు ఎక్కడొచ్చినాయో అక్కడ వరకునే పెట్టుకోవాలి కదండి. సో అందుకని ఇంకా అలా సర్దుతూ ఉన్నాను అనమాట. సో ఇప్పుడైతే నేను థర్డ్ క్లాస్ తీసుకోలేదండి, సెకండ్ క్లాస్ తీసుకున్నాను. ఇవి చూసారు కదండి ఆటోస్. ఏంటి ఆటోస్ ఇన్ని పట్టుకెళ్ళిపోతుంది అనుకోకండి, నాకు చాలా ఇష్టం ఆటోస్ అనేది. నెల్లూరులో దొరకదు, రామచంద్రపురం మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట. అంటే మా చుట్టుపక్కల ఏరియాస్లోనే ఆటోస్ దొరుకుతుంది. అందుకని నేను వచ్చిన నేను వచ్చినప్పుడు లేదా అమ్మ అక్కడి నుంచి అంటే kakinada నుంచి నెల్లూరు వస్తున్నప్పుడు కంపల్సరీ ఎన్నో కొన్ని ఆటోస్ అయితే పట్టుకొస్తుంది. నేనైతే ఇలా కేసు లాగా తెచ్చేసుకుంటానమాట. అంటే మధుకి చాలా ఇష్టం, నాకు కూడా చాలా ఇష్టం. ఇక్కడ చాలామందికి ఆయన ఇస్తూ ఉంటారు ఆటోస్, అందుకని ఇంకా అలా తీసుకొస్తాము. అది కొంచెం బర్త్డేనే అక్కడి నుంచి తీసుకురావడం, కాకపోతే ఇంకా తప్పదనమాట. మళ్ళీ ఎప్పుడో వెళ్తాను కదండి kakinada, సో అందుకని ఇంకా తెచ్చేసుకుంటాను.
సో ఇప్పుడైతే నేను ఈ బిర్యానీ తింటున్నానండి. అంటే సాయంత్రానికి ఏదో ఒకటి అంటే ట్రైన్లో తినడం ఎందుకులే అని చెప్పేసి మళ్ళీ బిర్యానీ చేసి చికెన్ బిర్యానీ చేసి ఇచ్చిందనమాట. ఇంకా వాళ్ళ అత్త బిర్యానీ వీడికి బాగా నచ్చినట్టుంది, చాలా ఇష్టంగా తిన్నాడు. అంటే వాడు ఇష్టంగా తినేసి కడుపు నిండిపోతే నైట్ హాయిగా పడుకుంటాడు కదండి. నేను కూడా అందుకని చెప్పేసి బాగా ఇంకా పెట్టేశాను అనమాట. సో నైట్ అయితే తినేసేసి ఇంకా పడుకున్నాము. తర్వాత వీడియోస్ నేను ఏం తీయలేదు. మా journey అయితే చాలా హాయిగా సూపర్గా జరిగిందండి. ఎలాంటి ఇబ్బంది లేకుండా నేను తెల్లవారుజామున దిగానమాట. అంటే వన్ థర్టీ టూ ఆ టైంలో నేను నెల్లూరు రీచ్ అయ్యాను. అందుకే ఇంకా ఆ టైంలో నేను వీడియోస్ ఏం తీయలేదు.
సారీ,
మర్చిపోయానండి, నా ట్రైన్ ఎందుకు లేట్ అయిందో చెప్పలేదు కదా. వందేభారత్ వస్తుందని మా ట్రైన్ను పక్కన పెట్టేశాడనమాట. అంటే మా స్టేషన్లో కాదు, దానికి ముందు kakinada దాటిన తర్వాత సామర్లకోట స్టేషన్లోనే పక్కన పెట్టేశాడు. సో అది రావడానికి one and half hour late అనమాట. సో నా Anaparthi to Nellore journey details అయితే.
ఇదండి
సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఇప్పటి వరకు ఎవరైనా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది మీకు ఎలా అనిపిస్తుందో ఒక చిన్న కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి.
అండ్.
దానివల్ల ఏంటంటే మీరు ఇంకా ఏం కోరుకుంటున్నారో నాకు అర్థమవుతుంది. అలాగే నెక్స్ట్ మా చిన్నోడి బర్త్డే లాగుందండి, దాంతో మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు thanks for watching. Bye.